హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఈరోజు ఒక కామెంట్లో ఒకటి అడిగారనమాట ఫాతిమా గారు, మా బాబుకి 47 డేస్ అయింది పుట్టి, బట్ ఇప్పటికొచ్చి బీసీజీ వ్యాక్సిన్ కానీ హెపటైటిస్ వ్యాక్సిన్ కానీ వేయలేదు, because ఎందుకంటే సమ్ ప్రాబ్లం వల్ల ఎన్ఐసిలో ఉన్నారు అని. అలా వేయకపోయినా ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పి అడిగారు. అలాగా ఏం ప్రాబ్లం అయితే ఏం ఉండదండి. ఏమైనా ప్రాబ్లం అవుతుందా వ్యాక్సిన్ వేయకపోతే? మీరు చెప్పండి. వ్యాక్సిన్ అలా వేయకపోయినా ఏం ప్రాబ్లం ఉండదండి. పుట్టిన వెంటనే అయితే బీసీజీ వ్యాక్సిన్ 0.05 ml వేస్తాం. అది 1 మంత్ వరకు, అంటే ఏదన్నా ప్రాబ్లం ఉంటే డిలే చేయొచ్చు, but as early as possible త్వరగా వేసేయాలి వ్యాక్సినేషన్. బట్ బేబీ కండిషన్ బాగాలేదు కాబట్టి 1 మంత్ వరకు 0.05 ml వేస్తాము. ఆఫ్టర్ 0.05 ml, అదే 1 మంత్ తర్వాత నుంచి 0.1 ml vaccine. After 1 month తర్వాత 0.1 ml BCG vaccination వేయొచ్చు. అలాగే హెపటైటిస్కి కూడా డోస్ చేంజ్ చేసి మీకు వేస్తారు. అయితే ఇలాగ ఎప్పటి వరకు వేసుకోవచ్చు అంటే 1 ఇయర్ వరకు, 1 ఇయర్ లోపు ఎప్పుడైనా బేబీ కండిషన్ బాగున్న తర్వాత ఈ హెపటైటిస్ బి కానీ బీసీజీ వ్యాక్సిన్, పోలియో డ్రాప్స్ ఇవన్నీ కూడా వేయించుకోవచ్చు. అంటే వ్యాక్సిన్ వేయలేదు ఇలాంటి కండిషన్ చాలా వరకు చాలా పిల్లలకి వస్తుంది. అంటే పుట్టిన వెంటనే కొందరికి ఫిట్స్ రావడం కానీ, జాండీస్ రావడం కానీ, అదర్ సమ్ కాంప్లికేషన్స్ వల్ల వ్యాక్సిన్ అదే డిలే అవుతుంది. అలా అయినప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. సమ్ టైం పీరియడ్ ఉంటుంది అండ్ డోస్ అనేది చేంజ్ ఉంటుంది. ఆ డోస్ అనేది చేంజ్ చేసుకుని చూస్తారు ఏఎన్ఎంస్ కానీ అక్కడ ఉన్న సిహెచ్ఓస్ కానీ చూసి, లేదా మెడికల్ ఆఫీసర్స్ కానీ చూసి, బేబీ కండిషన్ చూసి డోస్ అనేది చేంజ్ చేసి వ్యాక్సినేషన్ వేస్తారు. సో డిలే అయినా ఏం ప్రాబ్లం ఉండదు. అంటే మీరు లేట్గా వేసిన బేబీకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. వ్యాక్సిన్ ఎందుకు వేస్తాము? పిల్లలకి అటువంటి డిసీజ్ కండిషన్స్ ఫర్దర్ ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి. బీసీజీ టీబీ రాకుండా వేస్తాము, హెపటైటిస్ కూడా హెపటైటిస్ రాకుండా వేస్తాము, పోలియో డ్రాప్స్ పోలియో రాకుండా వేస్తాము. ఇలాగా కొన్ని కండిషన్స్ వాళ్ళ లైఫ్లో రాకూడదని మనం ఇమ్యూనిటీ కోసం ఇది మనం ఇస్తాం పిల్లలకి. సో దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. డిలే అయినా వ్యాక్సినేషన్ ఏ ఇబ్బంది ఉండదు. ఇంకెవరైనా మదర్స్కి ఏదైనా వ్యాక్సిన్ డిలే అయితే ఎప్పుడు వేయించుకోవాలి అన్నది మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. ఫాతిమా గారు, మీరైతే బీసీజీ వ్యాక్సిన్ 47 డేస్ అయిపోయింది, అంటే 1 మంత్ తర్వాత అయిపోయింది కాబట్టి మీరు టిల్ 1 ఇయర్ తర్వాత లోపు మీ కండిషన్, బేబీ కండిషన్ బాగున్న తర్వాత 1 ఇయర్ లోపు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత పాసిబుల్ ఉంటే అంత త్వరగా మీరు బీసీజీ వ్యాక్సినేషన్ అనేది వేయించేయండి. అండ్ హెపటైటిస్ బి కూడా. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, thank you for watching my video.